యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. శేఖర్ భాసనపై ఫిజికల్ గా అటాక్ చేశారండి నన్ను కడుపుతోన్నాడు కడుపుని తన్నాడు శిరస్ చెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీసుల కంపెంట్ ఇవ్వడం జరిగిందండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయి మాట్లాడుతున్నాడు నాకు ప్రాణహాని ఉందండి మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయమేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎట్లా పర్సనల్గా తీసుకొని శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి భగజాని ఉద్యమంటున్నాడు అవేమి నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ రాజకీయ ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రెజెంట్గా పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాస్తారు వీటి ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ భాష నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తట్టున్నప్పుడు కూడా నీ అమ్మను జైలుకి వెళ్తాం మీ అమ్మని నేను చంపి పడదబ్బుతా అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు నాకు ఏమన్నా సరే నేను చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయదండి అతను అంత క్రిమినల్ మైండెడ్గా మాట్లాడుతున్నాడు ఫిజికల్గా నా పైన అట్రాక్ట్ చేసి కాల్తో అన్నాడు అండి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది లేకపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు శేఖర భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను